Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi రాజకీయం రోజుకో సరికొత్త మలుపు తిరుగుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. తాజాగా Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్కు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నుండి ఆహ్వానం అందినట్లు సమాచారం. ఈరోజు అనగా బుధవారం రాత్రి చిత్తూరు జిల్లా మదనపల్లిలో చంద్రబాబుతో మద్దిశెట్టి వేణుగోపాల్ భేటీ కాబోతున్నట్లు కూడా తెలియవచ్చింది. Darsi టీడీపీ అభ్యర్థి ఎవరనేది ఆ పార్టీ నేటి వరకు ప్రకటించలేదు. రాష్ట్ర మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు రాక కోసం ఎదురుచూసిన తెలుగుదేశం ఆ ప్రయత్నం ఫలించకపోవడంతో తాజాగా Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్పై దృష్టి సారించింది. టీడీపీ అధినాయకత్వం తాజాగా చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అన్నది రేపటికి తెలియవచ్చని సమాచారం. ఎమ్మెల్యే వేణుగోపాల్ అలాగే టీడీపీ అధినేత చంద్రబాబుల కలయిక Darsi నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది.
Like, share, subscribe, and get notification.